V C N Channel కి స్వాగతం.
గత ప్రభుత్వంలో పేదవాళ్ళు ఇక్కడ ఐదు రూపాయలకి గతంలో అన్నం తినేవాళ్ళు. వైసీపీ పార్టీ వచ్చిన తర్వాత ఆ పేదవాళ్ళకి అన్నం పెట్టే దానిలో కూడా కక్కుర్తి పడి Annacantine అన్నీ కూడా రద్దు చేశారు. ఈరోజు చాలా కళగా ఉంది వెంకటగిరి కూడా. ఈరోజు ప్రభుత్వం తెలుగుదేశం వచ్చింది, అన్ని కార్యక్రమాలు సక్రమంగా జరుగుతాయని చెప్పని అందరూ కూడా పురకలేస్తూ ఉన్నారు. ఇదే ప్రాంతంలో గతంలో ఐదు రూపాయలకి పేదవాళ్ళు అన్నం తినేవాళ్ళు. దాన్ని క్లోజ్ చేసి దీన్ని ఒక ఆఫీస్గా పెట్టుకున్నారు. దీన్ని మళ్ళా పునరుద్ధరిస్తూ ఉన్నాం. మళ్ళా ఇదే ప్లేస్లో ఐదు రూపాయలకి అన్నం పెట్టే కార్యక్రమాన్ని తొందరలో ప్రారంభించబోతున్నామని చెప్పని తెలియజేస్తా ఉన్నాం. మళ్ళా రాపూర్లో కూడా పెట్టడానికి, ఆడ కూడా క్యాంటీన్ పెట్టడానికి ప్రయత్నిస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం క్లోజ్ చేసిన తర్వాత నా సొంత నిధులతో రెండు దగ్గర జరిపించా. వెంకటగిరిలో ఒక క్యాంటీన్, రాపూర్లో ఒక క్యాంటీన్, రెండు పెట్టి పేదవాళ్ళకి అన్నం పెట్టే కార్యక్రమాన్ని నా సొంత నిధులతో చేశాను. ఈరోజు మా ప్రభుత్వం వచ్చింది కాబట్టి ప్రభుత్వం ద్వారా బ్రహ్మాండంగా మంచి భోజనం ఐదు రూపాయలకి పేదవాళ్ళకి అన్నం పెట్టే కార్యక్రమాన్ని తొందరలో ప్రారంభిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.